شوت چیرو اولد گان <laughs> అంత ఫైరింగ్ అవుతుంటే అమ్మాయిని పట్టుకున్నామేంట్రా మేము చూడగానే అది మళ్ళీ బయటికి ఎప్పుడు వస్తుంది తెలియదు అందుకే బయట ఎప్పుడు వేసుకున్నా అంత ఇష్టమాది నీలాంటి వాడు కూడా లవ్ చేస్తాడని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు నీకు అలా అర్థమైందా నేను ఇంకా లవ్ దాకా పోలేదు మేడం ఏ వీక్ మేడం లవ్ అంటే పెయిన్ ఏదైనా తేడా వస్తే ఆడవాళ్ళు ఏడుస్తారేమో మా అమ్మగా ఎక్కెక్కి ఏడుస్తారు నాకు ఎవడం నచ్చింది మేడం మీరు మళ్ళీ లవ్ అని చెప్పి ప్రేమ అంటే భయమా స్లమ్ కోసం ఇంత చేస్తున్నావు అది ప్రేమ కదా మేడం దేశాన్ని ప్రేమించడం వేరు ఆడదాన్ని ప్రేమించడం వేరు ఐ లవ్ ఇండియా రూపాయి ఖర్చు ఉండదు ఐ లవ్ యూ సరదా తిరిపోద్ది మేడం సారీ వాసుకొని చూపించండి ఎందుకు చూడాలి వాడిని వాడిని నేను లవ్ చేయట్లేదంట నాకు తెలుసు నేను వాడిని లవ్ చేయట్లా లవ్ కాకపోతే ఏం చేసుకుంటారే మీరిద్దరు ఏదో ఒకటి చేసుకుంటా మమ్మల్ని వదిలేండి నేను ఇక్కడే ఉంటా జాన్ ఇంటికి వెళ్ళండి రాత్రి అంతా ఇది ఇక్కడే ఉండని అప్పుడు తెలుస్తుంది Got it. Got చాలా మంది మోహానికి పెట్టుకునే పేరు ప్రేమ కానీ వీళ్ళిద్దరూ ప్రేమలో ఉన్నా అది మోహమే అనుకుంటున్నారు వాళ్ళిద్దరు మనసులో ఒకటే వాళ్ళ ఆలోచనలు ఒకటే బూత మ్యాన్ మ్యాట్లీన్ లవ్ ఎంత పని చేసావురా ఆ పిల్ల నిన్ను కలవాలని రాత్రంతా బయటే కూర్చుంది బంగారం లాంటి కుటుంబాన్ని రోడ్డు మీదకి లాగేవు కదరా కానిస్టేబుల్ చెప్పేస్తానని బెదిరిస్తున్నాడు మేడం వాసుకో రండి మేడం గట్టి కుమేశారు ఈ మధ్య మీ పోలీసులు బాగా రొమాంటిగా తీరారు మేడం నేను చెప్పాను కాబట్టి అక్కడితో ఆపారు లేకపోతే సాలిటరీ సెల్లో పడేసేవారు ఏం మాట్లాడాలని ఇంత పెట్ట చేసావు బేస్ సాలే మేడం నా ఏముందో నీ ముందు ఆ చెప్పేస్తా అసలు ఇష్టం ఇదే లాస్ట్ మీటింగ్ ఒకసారి ప్లీజ్ మోనికా రాత్రి అంతే ఇచ్చావా నీకు ఊరి శిక్ష పడుతుందంట నిజమేనా లేదు మహా అయితే లైఫ్ వేస్తారు నువ్వేమైనా జడ్జారా అన్ని ముందే చెప్తున్నావు ఈ నెలలో నన్ను కోర్టు తీసుకెళ్తారు జడ్జిగారు ముచ్చడపడి ఓ రెండు మూడేళ్ళు వేస్తే ఇక్కడే బుద్ధిగా ఉంటా ఒకవేళ లైఫ్ వేస్తే ఇరవై నాలుగు గంట తిరగ ముందు నీ ఒళ్ళో ఉంటా ఎలా ఉంటావు ఉంటావుడు ఏం చేసినా ఇప్పుడే ఈ వయసు ఈ మొహమ్ మళ్ళీ రావు రెండు మూడేళ్ళు అయితే నువ్వు మ్యారేజ్ చేస్తావు పద్నాలుగేళ్ళైతే నీకు ఇంట్రెస్ట్ పోద్ది నాకు ఇంట్రెస్ట్ పోది న్యూస్ పేపర్ చదువుకో అప్పుడు డిసైడ్ చేద్దాం హ్యాపీగా తన వదినతో కలిసి ప్రోగ్రాం చేసుకుంటుంది జైల్లో ఉన్న బాస్కో హ్యాపీగా ఉన్నాడు ప్రతి ఆదివారం వాళ్ళ నానమ్మ చర్చ్ దగ్గర డబ్బులు పంచుతూనే ఉంది ఎవరికీ టెన్షన్ లేదు ఒక్క నాకు తప్ప నెల రోజుల తర్వాత కోర్టు తీర్పు వచ్చింది వాస్కోకి లైఫ్ సెంటెన్స్ పడింది కానీ ఎక్కడో డౌట్ వాడు జైలు నుంచి తప్పించుకునే ప్రయత్నం చేస్తాడని మేడం వాడు ఎస్కేప్ అవ్వడానికి ట్రై చేస్తే వాడిని పట్టుకుని తీసుకెళ్లి సాలిడ్ డిసెల్లో వేసాం మేడం గుడ్ ఒకవేళ లైఫ్ వేస్తే ఇరవై నాలుగు గంటల తిరిగిన నీ ఊళ్ళో సాలిటరీ సెల్ ఎక్కడ మేడం ఇక్కడ పెద్ద గుయ్య మేడం